యష్యా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజ్ కుమారుడైన యష్య అతని యొద్దకు వచ్చి నీవు మరణమవుచున్నావు బ్రతుకువు కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోనమని యహోవ సెలవిచ్చున్నాడని చెప్పగా అతడు తన ముఖమును గోడతట్టు తిప్పుకొని యహోవ యథార్థ హృదయుడైన సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటెనో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనమని ఇస్కియా కన్నీళ్లు విడిచుచు ఇహోవాను ప్రార్థించగా ఇహోవాకు యష్యాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను నీవు తిరిగి ఇస్కియా అద్దకుపోయి అతనితో ఇట్లనుము నీ పితరుడైన దావీదునకు దేవుడైన యుహోవా నీకు సెలవిచ్చినదేమనగా నీవు కన్నీళ్లు విడుచుట్టు చూచితిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను ఇంకా పదిహేను సంవత్సరములు ఆయుష్ నీకిచ్చేదను మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అశూర్ రాజు చేతిలో పడకుండా విడిపించదును యుహోవా తాను పలికిన మాట నెరవేర్చు ఇది ఎహోవ వలన నీకు కలిగిన సూచన ఆహాజు ఎండ గడియారము మీద సూర్యుని కాంతి చేత దిగిన నీడ మరలా పది మెట్లు ఎక్కజేసేదను అప్పుడు సూర్యకాంతి దిగిన మెట్లలో అది పద మెట్లు మరలా ఎక్కిను యోధారాజని హిస్కియా రోగి ఆరోగ్యము పొందిన తరువాత అతడు రచించినది నా దినముల మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున పోవలసి వచ్చెను నా ఆయుష్ శేషము ఉన్నాను యుహోవాను సజీవుల దేశమున యుహోవాను చూడకపోవుదును మృతుల లోక నివాసియే ఇకను మనుషులను నేను అనుకొంటిని నా నివాసము పెరికివేయబడిను గొర్రెల కాపరి గుడిసెవలే అది నా యుద్ధ నుండి ఎత్తికొని పోబడెను నేను నేయువాడు తన పని చుట్టుకొనున్నట్లు నేను నా జీవము ముగించుచున్నాను ఆయన నన్ను బద్దె నుండి కత్తిరించుచున్నాడు ఒక దినములోగా నీవు నన్ను సమాప్తి చేయుచున్నావు ఉదయమగు వరకు ఓర్చుకొంటిని సింహము ఎముకలను విరుచునట్లు నొప్పి చేత నా ఎముకలన్నీ విరవబడెను ఒక దినములోగానే నీవు నన్ను సమాప్తి చేయుదువు కత్తి పెట్టవలను ఉదయ కొరకు వలెను నేను కిచకిచలాడితిని గొవ్వలే మూలిగిని ఉన్నత స్థలము తట్టు చూచి చూచి నా కన్నులు క్షీణించెను నాకు శ్రమ కలిగిను యహోవా నా కొరకు పూట పడి నేనేమందును ఆయన నాకు మాట ఇచ్చెను ఆయనే నెరవేర్చను నాకు కలిగిన వ్యాకులమును బట్టి నా సంవత్సరములన్నీ నేను మెల్లగా నడుచుకుందును ప్రభువా వీటి వలన మనుషులను జీవించుదురు వీటి వలననే నా ఆత్మ జీవించుచున్నది నీవు నన్ను బాగు చేయుదువు నన్ను జీవింప చేయుదువు మిక్కటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించితివి నీ వీపు తట్టు నా పాపములన్నీ నీవు పారవేసితివి పాతాళమున నీకు స్థుతి కలుగుదు మృతి నీకు కృతజ్ఞతాస్థుతి చెల్లింపదు సమాధిలోనికి దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు సజీవులు సజీవులే కదా నిన్ను స్థుతించుదురు ఈ దినమున నేను సజీవుణ్ణి నిన్ను స్థుతించున్నాను తండ్రులు కుమారులకు నీ సత్యమును తెలియజేతురు యుహోవా నన్ను రక్షించువాడు మన జీవిత దినములన్నీ యహోవ మందిరంలో తంతివాద్యములు వాయింతుము మరియు యశ అంజూరపు పండ్ల ముద్ద తీసుకుని ఆ పుండుకు కట్టవలెను అప్పుడు అతడు బాగుపడినని చెప్పెను మరియు హిజ్కియా నేను యహోవ మందిరమునకు పోయేదననుటకు గురితేమని అడిగి ఉండెను ఆమెన్